నిన్న మా విహానికి స్కూల్ చూడడానికి వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకా ఒక 10 నిమిషాల్లో అయిపోతుందిలే, అంతసేపు ఏం పని ఉంటుందిలే బయట అని అనుకున్నాము. స్కూల్ చూసేసిన వెంటనే పక్కనే ఏదైనా ఇల్లులు ఉంటే కూడా చూద్దామని అనుకున్నాము. ఎందుకంటే స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత వాడికి దిగబెట్టడం కానీ వాడిని తీసుకురావడం కానీ అన్నీ నేనే చూసుకోవాలి. మా ఆయనకి ఎప్పుడు ఏ డ్యూటీ ఉంటుందో కూడా అస్సలు అర్థం అవ్వదు. అందుకే స్కూల్ పక్కనే ఇల్లు కూడా దొరికిపోతే బాగుంటుందని అనుకున్నాము. కానీ ఇల్లు చూడడం మానేసి స్కూల్లో చుట్టూ తిరగడమే సరిపోయిందన్నమాట మాకైతే. ఒకటి రెండు స్కూళ్ళతో అయిపోతుందా చెప్పండి, 4-5 స్కూళ్ళు అయితే తిరిగామన్నమాట. ఫస్ట్ ఒక స్కూల్కి వెళ్ళి అయితే అడిగాము. అక్కడ నర్సరీకి 33,000 అయితే అడిగారు. అసలు ఆ మాట వినగానే నా ఫీజులు అయితే అన్నీ ఎగిరిపోయినాయి అనమాట. మా ఆయన నెల సంపాదన కూడా అంత లేదనమాట. ఫీజులు అయితే అంతంత అడుగుతున్నారు. నిజంగా అప్పట్లో మన అమ్మ నాన్న నలుగురిని ఐదుగురిని కానీ వాళ్ళు ఎట్లా చదివిపించారు అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఈ జనరేషన్లో అయితే ఒక్కరిని కానీ వాళ్ళని చదివించాలంటే మన తల ప్రాణం తోకకొచ్చినట్టు అనిపించింది. మరి మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్.